Welcome to Anagha's Mom kitchen and vlogs. హెల్తీగా తింటూ హెల్తీగా ఉండండి. ఈరోజు మనం ఏం చేస్తున్నామో చూద్దాం, వచ్చేయండి. అదేంటనేది లాస్ట్లో చెప్తాను మీకు, బట్ నేను తయారు చేస్తున్నాను మీకు అర్థమైపోతుంటుంది. సో ఏమీ కాదండి, నిల్వ ఉండే మామిడికాయ తురుము పచ్చడి అండి. సో ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో పెడతారు, బట్ నేను నా స్టైల్లో ఎలా చేస్తానో చూపిస్తానండి. ముందుగా నేను కాయల్ని వాటర్లో కడిగేసి దాన్ని పొడి క్లాత్తో నీట్గా తుడిచేసేసి ఆరబెట్టేసుకుంటానండి. అవి కొంచెం డ్రై అయిన తర్వాత పైన పీల్ తీసేసి ఇలా నేను తురుముకుంటానండి. ఈ తురుమున పేస్ట్ని ముందుగా కొలుచుకుంటానండి ఫస్ట్. సో ఇది మొత్తం కూడా కరెక్ట్గా త్రీ బౌల్స్ అయిందండి. సో ఈ త్రీ బౌల్స్ని ఒక పెద్దపాటి పళ్ళెంలో వేసుకొని దీన్ని నేను డ్రై చేసుకుంటానండి. అంటే జస్ట్ ఒక త్రీ ఫోర్ అవర్స్ ఎండలో పెట్టేసుకుంటానండి. అలా పెట్టుకోవడం వల్ల జస్ట్ కొంచెం చెమ్మ అనేది తగ్గుతుందని అలా పెడతాను అంతే. ఒక త్రీ ఫోర్ అవర్స్ అలా పెడితే సరిపోతుందండి. సో చూసారు కదండి, ఇలా ఎండలో పెట్టే ఇలా ఎండలో పెట్టేస్తానండి. అంటే పలచగా పెట్టేసుకున్నాను. సో ఈలోపు మనం ఇది డ్రై అయ్యేలోపు దీనికి అన్నీ రెడీ చేసేసుకుందామండి. నేను రెండు వెల్లుల్లిపాయ గబ్బాలు తీసుకున్నానండి, పెద్ద సైజువి. వీటిని నేను పై పొట్టు కూడా తీసేసుకొని ఒలిచేసుకుంటున్నానండి. సో వీటిని ఒక్కసారి మనం జస్ట్ కచ్చా పచ్చా కింద జస్ట్ కొంచెం లైట్గా దంచాలండి. అంటే నేను తాలింపు చేస్తున్నాను, అంటే తాలింపు పెట్టిన తర్వాత ఆయిల్తోనే కలుపుతానండి నేను. సో గ్యాస్ మీద కడాయి పెట్టుకొని, అంటే మనం త్రీ బౌల్స్ పీసెస్ అయినాయి కదండి, సో వన్ బౌల్ ఆయిల్ తీసుకున్నానండి, ఎక్కువ అవసరం లేదు. ఆయిల్ వేడైన తర్వాత అందులో మనం వెల్లుల్లిపాయను కచ్చాపచ్చాగా అనుకున్నాం కదండి, సో దాన్ని యాడ్ చేసుకొని ఒక ఫోర్ ఫైవ్ ఎండుమిర్చి యాడ్ చేసుకొని అందులో ఒక పెద్ద టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకోవాలండి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత జస్ట్ ఒక టూ మినిట్స్ అండి, ఎక్కువ అవసరం లేదు. జస్ట్ అలా టూ మినిట్స్ ఫ్రై అయిన తర్వాత అందులో నేను ఇంగువ వేసుకున్నానండి. ఎవరి టేస్ట్ తగ్గట్టు వాళ్ళు వేసుకోవచ్చు, కొంతమంది ఇష్టపడరు, బట్ ఇది వేసుకోవడం వల్ల హెల్త్కి కూడా చాలా మంచిది. నేను మ్యాక్సిమం చాలా వాటిలో వేస్తాను. ఇంచుమించుగా ఒక పెద్ద టేబుల్ స్పూన్ అంతా వేసానండి. సో వేసిన తర్వాత ఒకసారి కలిపేసుకొని నేను స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. ఇది మొత్తం కూల్ అయిపోవాలి. చల్లారిన తర్వాతనే మనం పచ్చడి అనేది కలుపుకుంటామండి. పక్కన పెట్టేసుకుందాం. ఓకే అండి, మన తురుము చూసారు కదండి, లైట్గా అంటే తడి అనేది పోయే వరకేనండి. జస్ట్ నేను చూపించిన విధంగా ఉంటే సరిపోతుంది, ఇలా ముద్ద అయితే సరిపోతుందండి. సో దాన్ని మొత్తాన్ని కూడా ఒక బౌల్లోకి తీసేసుకున్నానండి.
సో మొత్తం అది త్రీ బౌల్స్ అయింది కదండి. నేను హాఫ్ బౌలు కారం వేసుకున్నానండి. సో త్రీ బౌల్స్ ఫుల్గా అయిన దానికి హాఫ్ బౌల్ కారం, పావు బౌలు సాల్ట్ అండి. అలానే ఒక టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతి పౌడర్ అండి. అంతేనండి. వీటన్నిటిని కూడా ఒకసారి ముందుగా మనం కలిపేసుకోవాలి. అంటే ఆయిల్ ఏమి పోయకుండానే ముందుగా ఈ పేస్ట్తో మొత్తం కూడా మనం కలిసిపోవాలండి. సో చూసారు కదండి, కలిసిపోయింది కదండి. ఇప్పుడు మనం ముందుగా తాలింపు పెట్టుకున్నది ఉంది కదండి, దాన్ని మొత్తాన్ని కూడా ఇందులోకి వేసేసుకొని మరొకసారి కలిపేసుకోవాలండి. చూస్తుంటేనే చాలా కలర్ఫుల్గా చాలా బాగుంది కదండి. టేస్ట్ కూడా అలానే ఉంటుందండి. కొంతమంది ఆవపిండి అది కూడా వేస్తారు, బట్ నేను అన్నిట్లో వేయనండి. నేను ఓన్లీ ఆవకాయలోనే వేస్తాను. ఆవపిండి అనేది టేస్ట్ బాగుంటుంది, బట్ కాకపోతే అది బాగా హీట్ కదండి, ఓవర్ హీట్ అది. సో అందు గురించి నేను అన్నిట్లో వేయనండి. సో ఆవాలు విడిగా వేస్తాను కానీ తాలింపుల్లో విడిగా పౌడర్ అయితే ఏం కలపను. సో మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసేసుకుందామండి. సో దీన్ని మిక్స్ చేసేసుకొని మనం దీన్ని ఒక డబ్బాలో స్టోర్ చేసేసుకోవాలండి. అంటే గాజు సీసా కానీ జాడీల్లో కానీ ఎందులోనైనా స్టోర్ చేసుకోవచ్చు. నా దగ్గర అవైలబుల్గా ప్రజెంట్ ప్లాస్టిక్ డబ్బా ఉంది. సో అందులో నేను స్టోర్ చేసుకున్నానండి. నేను ఎక్కువ రోజులు ఇందులో ఉంచను, ఎందుకంటే త్రీ డేస్ వరకే ఉంచుతానండి. తర్వాత గాజు సీసాలో అలా లేకపోతే టప్పర్వేర్ డబ్బాలో అలా పెట్టేసుకుంటాను. సో త్రీ డేస్ వరకు మాత్రం తప్పదు కదండి. సో అందులో స్టోర్ చేసుకుంటానండి. నేను ఇందులో స్టోర్ చేసుకుంటున్నాను. ఇందులో జస్ట్ ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ కింద వేసానండి. తర్వాత మనం కలుపుకున్న పేస్ట్ అనేది అందులో పెట్టేసుకున్నాను. పెట్టేసుకుని నేను త్రీ డేస్ అలా వదిలేసానండి. థర్డ్ డేన మళ్ళీ దీన్ని తీసి నేను ఒకసారి బయటికి తీసేసి మొత్తం ఒకసారి కలిపేసుకున్నానండి. ఇప్పుడు మనం ఒకవేళ అంటే కా ఉప్పు అనేది సరిపోతుందో లేదో ఇప్పుడు చూసుకోవచ్చు. సో మొత్తం ఒకసారి కలిపేసుకొని మనం టేస్ట్ అనేది చూసుకుంటే మనకు తెలిసిపోతుందండి. మ్యాక్సిమం చాలా వరకు సరిపోతుంది. సరిపోకపోకపోతే కనుక ఉప్పు అనేది యాడ్ చేసుకోండి. అంటే ఒక్కొక్కళ్ళ టేస్ట్ ఒక్కోలా ఉంటుంది కదండి, ఎవరికి తగ్గట్టుగా వాళ్ళు వేసుకోండి. నేను చూసినప్పుడైతే కొంచెం ఉప్పు తగ్గింది, సో నేను యాడ్ చేసేసాను. యాడ్ చేసి నేను కలిపేసుకున్నానండి. సో వీటిని మళ్ళీ నేను చిన్న చూసారు కదండి, ఇలా వేరే బాటిల్స్లోకి షిఫ్ట్ చేసేసుకున్నాను. చేసేసుకొని ఇంకొక వన్ వీక్ బయట ఉంచేసి తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటానండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనం పెట్టిన రోజు ఎలా అయితే ఉంటుందో వన్ ఇయర్ అయినా కూడా అలానే ఉంటుంది. సో నేను అందు గురించనే ఒక వన్ వీక్ బయట ఉంచేసిన తర్వాత పెడతానండి. ఓకే అండి, thank you. Please subscribe.